హాయ్ అండి, ఉలవల వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉలవల వడలు ఎప్పుడు మనం చూడలేదు కాబట్టి ఎప్పుడు తినలేదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన అమ్మ వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎప్పుడైనా ఉలవలు గుగ్గులు వండుతారు కానీ వడలు ఎప్పుడు చేయలేదు కాబట్టి ఒకసారి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ముందు నాలుగు గంటల పాటు ఉలవలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉలవలు వేసుకొని రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, రెండు గార్లిక్, తెల్లబాయలు వేసుకొని కొంచెం శనగపప్పు, పచ్చెనగపప్పు కూడా వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని అది మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, సాల్టు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు కూడా ఉండించుకొని పైన శనగపప్పు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి మొత్తము సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా పిండి వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి వడలు. కలుపుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ వీటెక్కినాక ఒక కవర్ తీసుకొని కవర్ పైన మన వడల షేప్లో చేసుకొని ఒక ముద్దలాగా అన్నీ మొత్తము వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకొని అటుపక్క ఇటుపక్క గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా కాల్చుకోవాలి. అంతే, కాల్చుకుంటే మనం వేడివేడిగా ఉలవల వడలు రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching. దీంట్లో కాంబినేషన్ చట్నీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.